Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే సొరకాయ చారు వ్లాగ్తో వచ్చేసానండి. సొరకాయ పులుసు అంటే చాలామంది ఇష్టపడరు కదా, అలా ఇష్టపడనోళ్ళు కూడా సొరకాయ చారుని ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేశారనుకోండి, ఇంకోసారి చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ ముక్కలతో పాటు ఒక రెండు టొమాటోస్, రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కడాయి వేడైన తర్వాత పోపుకు కావాల్సిన ఆయిల్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి అయితే పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు యాడ్ వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోండి. పోపు వేసేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, పోపు స్మెల్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ఇక్కడైతే పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని వాటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. అవి కొంచెం కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకైతే టొమాటో ముక్కలు యాడ్ చేసుకుంటున్నా నేను. టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని టొమాటో కూడా మంచిగా ఉడకాలి. మేమైతే ఎక్కువగా పులుసులు చారులు చేసుకుంటూ ఉంటాము. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నాను అంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది కాబట్టి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఉప్పు మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. మీకు కొంతమంది సప్పగా తింటారు, కొంతమంది కరెక్ట్గా తింటారు. కాబట్టి మీరు ఎంత తింటే ఆ క్వాంటిటీ వేసుకోండి. మా పిల్లలైతే ఎప్పుడు ఆ చారు ఈ చారు అడుగుతూ ఉంటే నేనైతే అన్ని రకాల చారులు పులుసులు పెడతా ఉంటాను. నెక్స్ట్ ఇక్కడైతే సొరకాయ ముక్కలు అయితే వేసుకున్నాను నేను. సొరకాయ ముక్కలు వేసుకొని వాటిని అయితే మంచిగా ఉడికించుకోవాలి. ముక్కలు కొంచెం మంచిగా ఉడికితేనే చారు మనకి టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ముక్కలు తినబుద్ధి కాదు, ఒక రకంగా అనిపిస్తుంది. కాబట్టి మంచిగా ఉడికించుకోవాలి. మా పిల్లలైతే ములక్కాయ చారు, కాకరకాయ చారు, బెండకాయ చారు, చామగడ్డ పులుసు, ఆలుగడ్డ పులుసు అన్నీ అడుగుతూ ఉంటారు. చారులు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. మీకు ఏదైనా చారు కావాలంటే కామెంట్ పెట్టండి, నెక్స్ట్ టైం అదే చారు చేస్తాను నేను. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే చింతపండు పులుసు యాడ్ చేసుకున్నాను. చింతపండు పులుసు కొంచెం తక్కువ వేసుకున్నా, ఎందుకంటే టొమాటో యాడ్ చేసుకున్నాము, కొంచెం ఎసిడిటీ కూడా వస్తుంది అంటారు కదా చింతపండు ఎక్కువగా యూజ్ చేస్తే, అందుకోసమని చింతపండు నేనైతే ఇక్కడ తక్కువగా యూజ్ చేస్తున్నాను. చింతపండు అస్సలు యూజ్ చేయొద్దు అనుకుంటేనేమో టొమాటోసే ఒక నాలుగైదు వేసుకోండి, మనకు కావాల్సిన పులుపు అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఒక రెండు స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం పులుసు పోసుకోక ముందు యాడ్ చేసుకుంటే బాగుంటుంది ఇంకా, కానీ నేను మర్చిపోయి పులుసు పోసుకున్న తర్వాత కారం అయితే వేసుకున్నాను. ఇలా మంచిగా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం ఇంగువ పౌడరు, ఇంకొంచెం మెంతి పౌడరు, జీరా పౌడర్, అన్ని పౌడర్స్ యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్లన్నీ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని నాకు సాల్ట్ తక్కువైందని కొంచెం సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి లాస్ట్లో, బాగుంటుంది. బెల్లం వేసుకునే అలవాటు ఉంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. నేను కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you, thank you everyone. Please like my videos. Thank you.